ఉపరాష్ట్రపతి ఎన్నికకు పోలింగ్ కొనసాగుతోంది. తొలి ఓటు వేశారు ప్రధాని నరేంద్ర మోదీ. ఎన్డీఏ నుంచి సిపి రాధాకృష్ణన్ బరిలో ఉన్నారు. ఇండీ కూటమి నుంచి సుదర్శన్ రెడ్డి పోటీ చేస్తూ ఉన్నారు. ప్రస్తుతం ఎంపీలు తమ ఓటు హక్కుని వినియోగించుకుంటూ ఉన్నారు. సాయంత్రం ఐదు గంటల వరకు పోలింగ్ జరుగుతుంది. ఆరు గంటల తర్వాత ఓట్ల లెక్కింపు ఉంటుంది. అయితే ఈ పోలింగ్కి నాలుగు పార్టీలు అలాగే ఇద్దరు ఇండిపెండెంట్ అభ్యర్థులు దూరంగా ఉంటున్నారు. వాళ్ళు బాయ్కాట్ చేశారు. B R S, B J D, Shiromani Akali Dal, Zoram People's Party ఈ నాలుగు పార్టీలు ఎన్నికలకి దూరంగా ఉన్నాయి. ఇద్దరు ఇండిపెండెంట్ అభ్యర్థులు కూడా ఈ ఎన్నికని బహిష్కరించారు. ఢిల్లీలో ఎంపీలతో భేటీ అయ్యారు తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. జస్టిస్ సుదర్శన్ రెడ్డి గెలుస్తారు అని తెలంగాణ కాంగ్రెస్ నేతలు ధీమా వ్యక్తం చేశారు. ఉపరాష్ట్రపతి ఎన్నికల్లో మిరాకిల్ జరుగుతుంది అన్నారు మల్లు రవి. తమ అభ్యర్థికి మద్దతు పెరుగుతోందన్నారు. ఎన్డీఏ నుంచి క్రాస్ ఓటింగ్ జరుగుతుంది అని చెప్పారు. ప్రస్తుతం ఎన్నుకోబడిన లోక్సభ ఎంపీలు ఐదు వందల నలభై రెండు మంది, రాజ్యసభ ఎంపీలు రెండు వందల ముప్పై తొమ్మిది మంది ఉన్నారు. వీరిలో బాయ్కాట్ చేసిన ఎంపీలు పదమూడు మంది ఉన్నారు. దీంతో మొత్తం ఓట్లు ఏడు వందల అరవై ఎనిమిది ఉండగా మ్యాజిక్ ఫిగర్ మూడు వందల ఎనభై నాలుగుగా ఉంది. అయితే ఎన్డీఏ కూటమి పార్టీల మద్దతుతో పాటుగా వైసీపీ వంటి తటస్థ పార్టీలు సిపి రాధాకృష్ణన్కి మద్దతు ఇవ్వడంతో ఆయన బలం నాలుగు వందల ముప్పై తొమ్మిదికి చేరింది. ఇక ఇండీ కూటమి అభ్యర్థి సుదర్శన్ రెడ్డికి మద్దతుగా మూడు వందల ఇరవై నాలుగు మంది ఎంపీలున్నారు. ఆప్, ఎంఐఎం పార్టీల మద్దతు కూడా ఆయనకే ఉంది.